జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అంబేద్కర్ నగర్ చెరువు ప్రభుత్వ భూములలో అక్రమ నిర్మాణాలపై ఫిర్యాదులు అందడంతో వాటిని పరిశీలించిన హైడ్రా కమీషనర్ రంగనాథ్ దాదాపు మూడు నెలల నుంచి చెరువును వివిధ రకాల మట్టి వ్యర్థాలతో పూడ్చి కబ్జా చేయడంతో స్థానిక రెవెన్యూ మున్సిపల్ అధికారులతో కలిసి పరీక్షించారు. అదేవిధంగా డంపింగ్ యార్డ్ నుంచి వెలువడే రసాయన నీటిని తమ పొలాల్లోకి వస్తున్నాయని హరిదాస్పల్లి గ్రామస్తులు తెలపడంతో డంపింగ్ యార్డ్ రసాయన వ్యర్థాలను పరిశీలించి జవహర్ నగర్ బాలాజీ నగర్లోని మాజీ మేయర్ మేకల కావ్యకు సంబంధించిన ఫామ్ హౌస్ ప్రభుత్వ భూమిలో నిర్మించారని ఫిర్యాదు అందడంతో ఫామ్ హౌస్ను పరిశీలించి రెండు మూడు రోజులలో తగు చర్య తీసుకుంటామని కమిషనర్ తెలిపారు.
థర్డ్ పార్టీ చేతిలోకి వెళ్ళిపోయినాయి ల్యాండ్స్.
ఆహా.
మోర్ ఓవర్ ఏంటంటే, ఒకవేళ ఎన్ఓసి రాకుండా కట్టినా కూడా నాన్ అగ్రికల్చర్ చేసుకోకుండా అగ్రికల్చర్ ల్యాండ్ కట్టకూడదు.
Okay, right.
అది ఇంకో రెండో point sir.
ఆహా.
Agriculture land non agriculture conversion లేకుండా ఇన్ని కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఐదర్ రెవెన్యూ కానీ కమిషనరు కానీ ఆపాలి. ఇవి ఈ స్టేజ్లో ఉన్నాయి అనాథరైజ్డ్ ఇల్లీగల్ స్ట్రక్చర్స్.
యా.
ఇవి కనిపిస్తే ఎక్స్ సర్వీస్ మెన్ ఏం చేసిందంటే, థర్డ్ పార్టీకి ఎన్ఓసి రాకుండా వీళ్ళకు నోటరీ ద్వారా అమ్మింది.
ఎక్స్ సర్వీస్ మెన్కి ఇచ్చారు ఇది.
మనం ఇచ్చాము, అలాట్ చేసాం ఎక్స్ సర్వీస్ మెన్కి ఫైవ్ ఏకర్స్.
ఓకే. ఆ.
Almost two thousand acres ఏదైనా ప్లేస్ మనం ఏదైనా డెవలప్ చేసి కంపల్సరీ పర్మిషన్ లేకుండా మనం డెవలప్ చేయాలి. మరి సిక్స్ థౌసండ్ ఎకర్స్ వేస్ట్ పర్మిషన్ చేయాలి. ఇక్కడ ఏమైపోతుందంటే, మీకు కూడా తెలుసు, ఎందుకంటే చెప్పాలి, బ్లాక్ మెయిల్ రాజకీయం ఎక్కువ నడుస్తుంది ఇక్కడ.
ఈ ఇల్లు మొన్న కొట్టారు మేడం.
ఇదంతా ఇది మొత్తం చేస్తారు.
లేవు మనకి ఎఫ్టీఎల్ లెవెల్ అక్కడ దాకా ఉంది సార్.
రామ్కి వాళ్ళ డంపింగ్ యార్డ్.
Ramgate under ground pipe line పెట్టి చెరువులోకి.
కంట్రోల్ బోర్డు వాళ్ళు ఏం చేయలేదా?
మనం రాజేంద్ర సార్ ఏరియాకి ఇన్ఛార్జ్ ఆయన ఆఫీసు చెప్పామంటే వ- వెయ్యి సార్లు కాల్ చేస్తే ఒకసారి వస్తాడు, మళ్ళీ కనపడుతుంది. వాళ్ళకి నోటీసులు కూడా ఇప్పుడు కనీసం
టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి మనం
కోర్టు కేసు ఉన్నది సార్, ఒక డిస్పోజ్ అయింది. కమిషనర్ పార్టీ చేసిన దాంట్లో డిస్పోజ్ అయింది. బట్ వాళ్ళకి మాత్రము ఆ, మధ్యలో వీళ్ళు ఎవరైతే సేల్ ట్రాన్సాక్షన్ ఉందో హౌస్ నెంబర్స్ కూడా అలాట్ అయినట్టుగా ఉంది ఆన్లైన్ లో.
కమిషనర్ గారు
అన్ఆథరైజ్డ్ లేఅవుట్ కాబట్టి.
క్లీన్ చేయడానికి పదిహేను రోజులకు ఒకసారి క్లీన్ చేస్తూనే ఉండాలి. ఆ ఆ క్లీన్ చేసే సెక్షన్లో వీళ్ళకి అది కావట్లేదు. వాళ్ళకి యాక్చువల్గా వన్ ఇయర్లో క్లీన్ చేస్తారని one and half year అయిపోయింది.
కెమికల్ వేస్తే వాటర్ బ్లాక్ కాకుండా వైట్.
ఓన్లీ లైమ్ వేస్తుంది సార్.
వైట్ వైట్ అవుతుంది అనమాట. అప్పుడు ఆ.